దక్షిణ కొరియా, అమెరికా సంయుక్త సైనిక విన్యాసాల శిక్షణా కార్యక్రమంలో అపశృతి జరిగింది. యుద్ధ విమానాలు టార్గెట్లపై బాంబులు వేయాల్సి ఉండగా పొరపాటున సొంత పౌరులపైనే బాంబులు పడ్డాయి. అయితే అవి కావాలని వేసినవి కాదు. పొరపాటున 8 బాంబులు జారిపడి ప్రమాదం జరిగింది. ఘటనలో మొత్తంగా 7 గాయపడ్డారు. వీరిలో 4 పరిస్థితి విషమంగా ఉండగా మరో 3 స్వల్ప గాయాలతోనే బయటపడ్డారు. పెద్ద మొత్తంలోనే భవనాలు కూలిపోవడంతో భారీ ఆస్తి నష్టం వాటిల్లింది. సియోల్లోని పోచోయన్ స్థావరం నుంచి 8 MK-82 శ్రేణి బాంబులతో ఫైటర్ జెట్ బయలుదేరింది. ఉత్తర కొరియా సరిహద్దుకు 25 కిలోమీటర్ల దూరంలో ఈ బాంబులను జారవిడవాలి. కానీ ఇవి ఫైరింగ్ రేంజ్లో నిర్దేశించిన టార్గెట్పై కాకుండా పొరపాటున సమీప గ్రామంలోని జనావాసాలపై పడ్డాయి. 7 వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు. అనేక భవనాలు కూలి బూడిదయ్యాయి. విషయం గుర్తించిన అధికారులు వెంటనే స్పందించి ఘటనా స్థలి వద్దకు అగ్నిమాపక సిబ్బందిని పంపించారు. ఘటనలో గాయపడిన వారిని వెంటనే ఆసుపత్రులకు తరలించారు. ఇందులో 4 పరిస్థితి విషమంగా ఉండగా మరో 3 పరిస్థితి నిలకడగానే ఉన్నట్లు వైద్యులు చెబుతున్నారు. ప్రమాదంపై స్పందించిన వాయుసేన అధికారులు యాక్సిడెంట్ రెస్పాన్స్ కమిటీ విచారణ జరుపుతోంది. బాధ్యులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. అనుకోకుండా పడిన బాంబుల వల్ల స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇళ్లన్నీ కంపించిపోయాయని, ఏం జరిగిందో తెలిసేలోపే చాలా భవనాలు అగ్నికి ఆహుతయ్యాయని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఈ వార్త ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుండగా కాస్త చూస్కోవాలి కదా బ్రో, ఏంటిది అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.